హాయ్ అండి, welcome to cooking crafts and vlogs అండి. ఏంటి ఎప్పుడు కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటుంది, ఈరోజు ఏంటి thumbnail పెట్టింది అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను thumbnail ఎలా క్రియేట్ చేసుకుంటానో మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ నేను టూ యాప్స్ అయితే యూస్ చేస్తున్నాను, ఇన్షాట్, పిక్సెల్ ల్యాబ్ రెండు అండి. ఇన్షాట్ ఓపెన్ చేసి ఫోటో ఉంది కదండి, ఫోటో ఓపెన్ చేసి న్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఫొటోస్ చూపిస్తున్నాను, కానీ మీకు ఇష్టమైన ఫోటో మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ మా జోరో గాని ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. దీన్ని
కింద మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ కట్అవుట్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, కట్అవుట్ అని లాస్ట్లో కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. కింద కట్అవుట్ సింబల్ ఉంది కదండి, అది క్లిక్ చేసి పైన ఎక్స్పోర్ట్ క్లిక్ చేయండి. మీకు ఒక యాడ్ అవుతూ వస్తుంది. యాడ్ని స్కిప్ చేసిన తర్వాత మనకి ఆ ఫోటో గ్యాలరీలో సేవ్ అవుతుంది. ఇలా వెంటనే వీడియోని స్కిప్ చేసేసుకోండి. సేమ్ ఇప్పుడు మనం ఎలా అయితే కట్అవుట్ చేసామో అలానే ఇంకొక ఫోటో కూడా నేను ఇక్కడ ఎడిట్ చేసుకుంటున్నాను. నేను మా డాగ్ది ఒక వీడియో తీసానండి, దానికోసం నేను thumbnail అయితే క్రియేట్ చేస్తున్నాను. అందుకే నేను మరొక ఫోటో కూడా ఇలానే క్రియేట్ చేసుకుంటున్నాను.
చూసారు కదా, ఇక్కడ కట్అవుట్ వచ్చిన తర్వాత మనకి కింద ఎరేజరు, బ్రష్ ఇవి కూడా ఉన్నాయండి.
ఈ డాగ్ కింద ఈ పార్ట్ కూడా నేను ఎరేజ్ చేసేస్తున్నానండి. ఇక్కడ ఎరేజ్, బ్రష్ రెండు కూడా ఉన్నాయండి. దాంతో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ఫోటో నేను మళ్ళీ ఎక్స్పోర్ట్ చేశానండి. మళ్ళీ ఒక యాడ్ అయితే వచ్చింది. యాడ్ కూడా మనం స్కిప్ చేసుకోవాలండి.
ఈ యాడ్ని కూడా స్కిప్ చేసేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఇక్కడ పిక్సెల్ ల్యాబ్ యాప్ని ఓపెన్ చేసి ఇలా ఇంటర్ఫేస్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న త్రీ డాట్స్ ఓపెన్ చేసి ఇమేజ్ సైజ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కస్టమ్ అని కనిపిస్తుంది కదా,
అది ఓపెన్ చేసి YouTube thumbnail మీద క్లిక్ చేయండి.
ఓకే క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ న్యూ టెక్స్ట్ అని ఉంది కదండి, అది ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉందని పైన క్లిక్ చేస్తే ఇదైతే డిలీట్ అయిపోతుంది.
అది
ఇప్పుడు ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్లో ప్లస్ బటన్ ఉంది కండి, అది క్లిక్ చేసి కింద షేప్స్ అని ఉంది కదా, ఓపెన్ చేయండి. ఇలా మనకి షేప్ అయితే వస్తుంది. దీన్ని ఇలా ఫుల్ఫిల్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కింద మనకి కలర్స్ ఏం కావాలని కూడా ఉంటుందండి. ఇక్కడ గ్రేడియంట్ అని ఉంది కదండి, అది క్లిక్ చేయండి. కింద మీకు చాలా కలర్స్ అయితే వస్తాయి. మీకు ఏ కలర్ అయితే కావాలో అదే సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ లైట్ ఒక బ్లూ కలర్ అయితే క్లిక్ చేశాను. ఇక్కడ కింద అయితే చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. చూడండి, ఇక్కడ చాలా కింద చాలా ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అదే పెట్టుకోండి. టెక్స్ట్ కూడా మనకి ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు పైన మనకి లెఫ్ట్లో ప్లస్ బటన్ ఉంది కదండి, అది క్లిక్ చేస్తే కింద మనకి ఫ్రమ్ గ్యాలరీ అని ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తే మనం ఇందాక సేవ్ చేసుకున్న ఫొటోస్ దీంట్లో ఉంటాయి. దాని మీద క్లిక్ చేసి ఇలా వస్తుంది. మనకి ఎంతలో కావాలంటే అంతలో క్రాప్ చేసుకోవచ్చు. చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా, మనకి ఎలా కావాలంటే అలా క్రాప్ చేసేసుకోవచ్చు. నేను ఇలా పెట్టుకొని దీన్ని టిక్ మార్క్ మీద టిక్ చేస్తున్నాను. అలా టిక్ చేయగానే మనకైతే ఫోటో ఇక్కడ వచ్చేస్తుందండి. మనం ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ కరెక్ట్గా సెట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక ఫోటో ఇక్కడ పెట్టుకున్నాను అండి. మళ్ళీ సేమ్ నేను ప్లస్ బటన్ క్లిక్ చేసి సెకండ్ ఫోటో కూడా అలానే సేమ్ చేశానండి. నాకు ఎక్కడ వరకు అయితే కావాలో అక్కడ వరకే నేను క్రాప్ చేసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చేసాను. చూసారు కదా, సెకండ్ ఫోటో కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ సెకండ్ ఫోటో ఫస్ట్ ఫోటో రెండు కూడా నేను చేంజ్ చేసుకుంటున్నానండి. నాకు ఎక్కడ కంఫర్టబుల్గా అనిపిస్తే అక్కడనే పెట్టుకుంటున్నాను. నేనైతే ఈ రెండు కూడా ఇలా సెట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత కింద ఆప్షన్స్ చూడండి, ఏ అనే ఆప్షన్ ఉంది కండి, అది ఓపెన్ చేస్తే పైన మనకి టెక్స్ట్ అని కనిపిస్తుంది. ఆ టెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి స్టైల్స్, ఎడిట్, డిలీట్, కాపీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. నేను ఫస్ట్ ఇది స్టైల్స్ మాత్రమే క్లిక్ చేశాను. మనకి ఇక్కడ చాలా ఫాంట్స్ అయితే వస్తాయి చూడండి. ఇక్కడ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫస్ట్ రోలో సెకండ్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. దాంట్లో పక్కన ఇప్పుడు స్టైల్స్ పక్కన ఎడిట్ ఉంది కదండి, ఎడిట్ని క్లిక్ చేయండి. స్టైల్స్ పక్కన ఎడిట్, ఎడిట్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ న్యూ టెక్స్ట్ అని ఉంది కదండి, అది క్లియర్ చేసేయండి. ఇక్కడ మీరు thumbnail పైన ఏదైతే రాయాలనుకుంటున్నారో అది ఇక్కడ టైప్ చేయండి. నేను ఇక్కడ షిట్జు డాగ్ అని ఇంగ్లీష్లో కొట్టాను. తర్వాత నాకు తెలుగులో కావాలంటే నేను కింద లాంగ్వేజ్ అయితే చేంజ్ చేస్తున్నానండి. ఇక్కడ తెలుగు పెట్టుకొని నీ అని రాసి షిట్జు డాగ్ని పెంచేవారు తప్పకుండా చూడాల్సిన వీడియో అనేసి నేను thumbnail పైన రాయాలనుకుంటున్నానండి. సో నేను ఇక్కడ అదే తీసుకున్నాను. మీరు ఏ విధంగా అయితే రాయాలనుకుంటున్నారో, దేని గురించి రాయాలనుకుంటున్నారో ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే అని ఉంది కదండి, పైన ఓకే క్లిక్ చేసేయండి. మనకి ఇది మనం ఎలా అంటే అలా సెట్ చేసుకోవచ్చు అండి. టెక్స్ట్ మనం కింద ఉన్న డాట్ని ఇలా కిందకి లాగితే మనకి సైజ్ అయితే పెరుగుతుంది. అలాగే మిడిల్లో ఉన్న లైన్ కూడా మనం ఇలా ఎలా అంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. కానీ నేను నార్మల్గా సైజు అవి చూపించాను. ఇక్కడ టెక్స్ట్ కలర్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నాకైతే వైట్ కలర్ బాగా నచ్చిందండి, అందుకే నేను వైట్ కలరే పెట్టుకుంటున్నాను. పైన షేర్ పక్కన ఒక బాక్స్ ఉంది కండి, అది ఓపెన్ చేయండి. Save as project, save as image అని ఉంటుందండి. ఇమేజ్ క్లిక్ చేసుకోండి. ఆ thumbnail అయితే మనకి సేవ్ అయిపోతుందండి. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చి గ్యాలరీలో ఒకసారి చూసుకుందాం. చూసారు కదా ఏ విధంగా thumbnailని క్రియేట్ చేయాలో. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్ని మీరు తప్పకుండా యూస్ చేసి మీ క్రియేటివిటీని క్రియేట్ చేసుకోండి. దానికంటే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.